గత నెల ఇరవై ఏడో తారీఖున గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వరదరాజులరెడ్డి గారు, వారి అనునయులు పోలీసులతో కలిసి చేసినటువంటి దౌర్జన్యకాండ, హింస, ప్రజాస్వామ్యాన్ని బట్టలు ఊడదీసి నట్టిన బజార్లు నిలబెట్టిన వైనం ఈ ప్రపంచమంతా చూసింది ప్రజలారా. ఇది నేను చెప్పే మాట కంటే కూడా ప్రపంచమంతా చూసినారు. మీడియా సోదరుల సమక్షంలో అన్ని టెలివిజన్స్లో కూడా టీవీ నైన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, సాక్షి కావచ్చు, లేకుంటే లోకల్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అన్ని టెలివిజన్ ఛానల్స్లో కూడా అక్కడ జరిగినటువంటి అప్రజాస్వామిక విధానము, దౌర్జన్యకాండ అందరూ మీరు చూసినారు. ఏ విధంగా వాళ్ళు మాపై దౌర్జన్యం చేసినది. మేము పదహైదు మంది మేము ఉంటే, పద్నాలుగు మంది మేము ఉంటే, వార్డు సభ్యులు, పంచాయతీ వార్డు సభ్యులు వాళ్ళ ఆరు మంది, యాక్చువల్గా అయితే వాళ్ళు ఒకరే, ఐదు మంది మా వాళ్ళను పిలుచుకునేది, అంతా కలిపిన ఆరు, మేము పద్నాలుగు, పద్నాలుగు మంది మేము ఉండి వాళ్ళు మా వాళ్ళతో కలుపుకొని ఆరు మంది ఉంటే ఎన్నికల్లో ఏ విధంగా పోటీ చేస్తారు? పద్నాలుగు సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా? ఆరు మంది సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా? అయినా పోటీ, అయినా పోటీ, దౌర్జన్యం చేసినారు. దౌర్జన్యం బాగానే ఉంది. మా వార్డు సభ్యులను కౌంటింగ్ ఎన్నికల యొక్క కార్యాలయం లేక పంచాయతీ కార్యాలయంలో ఓటింగ్ జరుగుతూ ఉంటే అక్కడికి రాకుండా అడ్డుకునే వైనం, రాళ్లతో కొట్టిన దాడి, జీపులు పగలగొట్టినది, దెబ్బలు తగిలినది, లోపల కౌంట్ ఎన్నిక జరిగే చోట తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా విచ్చలవిడిగా చేపల మార్కెట్లోకి దూరినట్టు దూరి వాళ్ళు మాట్లాడిన మాటలు, అధికారులపైన చేసిన దౌర్జన్యము, బెదిరింపు, అమ్మ అక్క అలే అని తిట్టిన వైనం, కుర్చీలు పగలగొట్టడం, మినిట్స్ పుస్తకం చించడం, అధికారికి గుండెపోటు అని చెప్పి అబద్ధం చెప్పడం, కలెక్టర్ దాన్ని వాయిదా వేయడం, ఇంత చేసి ఎన్నికల్లో వాళ్ళు గెలిచినారా? పోనీ మేము ఓడిపోయినామా? వాయిదా వేసినారు. సౌండ్ లేదా?
ఈ పోలీస్ అన్నలారా, ఇదంతా చూసిన తర్వాత కూడా దాడి జరగలేదని ప్రొద్దుటూరు పోలీసులు చెప్పగలుగుతారేమో చెప్పమనండి. అందులో ఉండేటి రాఘవేంద్ర పైన దాడి చేసిన సంఘటన కనపస్తుంది. రాళ్లతో దాడి చేసి మా జీపులు పగలగొట్టినది, మా మనుషులు దెబ్బలు తగిలినది కనపస్తుంది. ఆడోళ్ళకు రాళ్ళు తగిలితే రాళ్ళు తీసి మాట్లాడినది, పాప మాట్లాడినది కనపస్తుంది. ఎన్నిక జరిగే పంచాయతీ కార్యాలయంలోకి వాళ్ళ మనుషులు చేపల మార్కెట్లోకి మీ సమక్షంలో పోతా ఉంటే మీరు మౌనంగా ఉండేది కనిపిస్తుంది. అసలు ఆశ్చర్యకరం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని ఇంకా నిస్సిగ్గుగా నీచాతి నీచంగా బట్టలు పదేసి మానభంగం చేసిన దానికంటే ఘోరంగా చేసినది ఏంటంటే, మీ పోలీసుల సమక్షంలో పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక జరిగే రూములేకి ఈ ఇరవై మంది వార్డు మెంబర్లు తప్ప అన్యుడు ఎవరు పోయేదానికి ఛాన్సే లేదు. అట్లాంటి చోటికి ముప్పై మంది ఉన్నారు వాళ్ళు, తెలుగుదేశం పార్టీ చోటా మాటా మనుషులంతా. అది ఎవరు ఎవరి సమక్షంలో? టూ టౌన్ ఎస్ఐ పక్కనే ఉన్నాడు, సెల్ పాయింట్ నవీన పిల్లోడు మాట్లాడుతున్నాడు, రాజశేఖర్ వినాయక గార్మెంట్స్ మాట్లాడుతున్నాడు, పర్లపాడు మహేశ్వరుడి మాట్లాడుతున్నాడు, వాకిళ్ళు బడదెంగంటున్నారు, కోరం ఉందంటున్నారు. నకిలీ వార్డు మెంబర్లను పంపించి కోరముంది ఎన్నికలు జరపని చెప్పి ప్రశ్నించేది ఎవరు? వార్డు మెంబర్లు కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇది చూస్తుండేది ఎవరు? పోలీసు వాళ్ళు. ఇది న్యాయమేనా పోలీసులారా? మీకు మీకు కొంచెమన్నా అనిపించడం లేదా? ఇది మనం తప్పు చేస్తున్నాం, చాలా నీచానికి మనం ఒడిగడుతున్నాం, ఇది మనం చేయాల్సిన పని కాదు. ఇన్ని చూపించిన తర్వాత కూడా మీరు కేసులు కట్టరా? ఇది చేయడమే మీరు తప్పు. తప్పు చేసేదానికి పెద్దగా మిమ్మల్ని మేము ప్రశ్నించకుండా గమ్మున ఉండాం. కనీసం కంప్లైంట్ ఇస్తే కేసు కట్టరా మీరు? చేసిన వాళ్ళందరినీ మతికి పెట్టుకున్నా నేను. చెప్పినా కదా ఇంతకుముందు, బచ్చల పుల్లయ్యను మతికి పెట్టుకున్నా, వాళ్ళ కొడుకు ప్రతాపును మతికి పెట్టుకున్నా, వరదారిని మతికి పెట్టుకున్నా, కొండారెడ్డిని మతికి పెట్టుకున్నా, లోపల పోయినోళ్ళు ఇరవై మందిని మతికి పెట్టుకున్నా. చెప్పినా కదా నాకంటూ ఒక రోజు వస్తే తప్పనిసరిగా విందు భోజనానికి పిలుచుకోవాలని. మిమ్మల్ని కూడా మర్చిపోను పోలీసు అన్నలారా. ప్రొద్దుటూరులో ఉండే పోలీస్ ఆఫీసర్లు ఎవరెవరైతే తప్పు చేసినారో మిమ్మల్ని అందరినీ మతికి పెట్టుకుంటా. నాకంటూ ఒక రోజు వస్తే ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండోసారి సీఎం అయితే మీకు పోస్టింగులు ఉండవనుకుంటున్నారు. కాదు, ఆ టైపు మనిషిని కాదు నేను. ఈ ఊర్లో ఉద్యోగం వేరు, వేరే చోట పోస్టింగ్ వేరు, వాళ్ళ అధికారం వచ్చే అంతకంటే పీకేదే ఉందనుకుంటున్నారేమో, కాదన్న అట చేయను. ఈ దాడికి కారణం వరదరాజులరెడ్డి, వరదారెడ్డి కుమారుడు బచ్చల పుల్లయ్య, ప్రతాప్ వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అయితే వీళ్ళకి సహకారాన్ని అందించినది, ప్రోత్సాహాన్ని అందించినది మీరు కాబట్టి మీ మీ పైన కేసులు పెట్టాలా.
మిమ్మల్ని ముద్దాయిలు చేస్తా. నాకంటూ ఒక రోజు వస్తే ఈ రోజు జరిగిన సంఘటనకు మీరు ఎవరెవరైతే ఈరోజు ప్రేక్షక పాత్ర పోషించి వాళ్ళకి సహకరించి మమ్మల్ని కొట్టించినారో మీరంతా ముద్దాయిలు అవుతారు. రేపొద్దున ఎఫ్ఐఆర్లో నమోదవుతారు. ఎందుకు కాకుండా పోతారు మీరు ముద్దాయిలు? చట్టం అందరికీ సమానమే కదా. సమాజంలోని పౌరులకు, పోలీసులకు అందరికీ సమానమే చట్టం. తప్పు చేస్తే మీరైనా ముద్దాయిలే, తప్పు చేస్తే రాజకీయ నాయకులైనా ముద్దాయిలే, పౌరులైనా సమానమే. మీరు తప్పు చేసినారు, మమ్మల్ని కొట్టించేదానికి మీరు కారణమైనారు, మీ సమస్యలు కొట్టాటి మమ్మల్ని సంరక్షించలే. తప్పనిసరిగా మిమ్మల్ని చట్ట ప్రకారం శిక్షించే రోజు వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా ముద్దాయిని చేస్తా. మీ మీద విచారణ చేపట్టే కార్యక్రమం చేస్తా. మీ ఉద్యోగాలు తొలగించే ప్రయత్నం చేస్తా. మిమ్మల్ని సామాన్య పౌరులుగా నిలబెట్టే ప్రయత్నం చేసి తీరుతా మీకు నేను. ఇది రాసి పెట్టుకోండి మీరు మీ ఇష్టానుసారం. అంటే రేపొద్దునంగా జరగరాంటి ప్రొద్దుటూరులో జరిగితే ఎవరు దీనికి రక్షణ? మా ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసి మా వాళ్ళని మమ్మల్ని చంపేస్తే ఎవరు దీనికి కాయలి? ఈ బుద్ధి ఇంత ఘోరానికి ఒడిగట్టినటోళ్ళు రేపొద్దున ఇంతకంటే ఘోరానికి మీరు ఒడిగట్టరని ఏమైనా గ్యారెంటీ ఉందా? ఎంత గౌరవించినాం మిమ్మల్ని మేము, ఎంత వినయంగా మీతో మాట్లాడినాం, ఎంత సానుకూలంగా మీకు సమస్యలు చెప్పినాం మేము. డిఎస్పీ గారికి అయితే లోపల మా వార్డు మెంబర్ ఒకటి ఉంటే తీసుకొచ్చి మా దగ్గర ఇడిచిపెడతా అని చెప్పింది ఆ అమ్మ. ఇంటికాడ ఇడిచిపెట్టి కావనూరు పంపించి ఏర్పాటు చేస్తారు. ఆ పిల్లోని నవ్వేం పేరు ఆ పిల్లోని పేరు పవన్ అనే పిల్లోని లోపల వాళ్ళు బెదిరించంటే పోలీసులు ప్రేక్షక పాత్ర చూస్తున్నారు, బెదిరించనారు, రా ఎక్కువ కావనూరు రా ఎక్కువ, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెదిరించి ఆ పిల్లోడు ఏడుచా అంటే పోలీసులు చూసా కూర్చున్నారు. మీరు ఒప్పించుకొని పిలుచుకొని పోండి అంట. ఏందయ్యా అది? మీరు చెప్పాల్సిన మాటలు అయ్యేనా? ఒప్పించుకొని పిలుచుకొని పోమని చెప్తారా మీరు? అసలు మీరు ఎవరు ఇక్కడ లోపలికి వచ్చేదాని కానీ అడగాల్సిన పోలీసు వాళ్ళు అడగరా మీరు వాళ్ళను? అన్నప్పుడు మమ్మల్ని పంపాల్సింది లోపలికి. బతికినోడు బతుకుతాడు, సచ్చినోడు చస్తాడు. ఎంత అన్యాయం మీరు చేసేది మాకు. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ స్పష్టంగా చెప్తానా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళ దుర్మార్గాలు పెట్టరేగిపోయినాయి, వీళ్ళ ఇష్టానుసారం అయిపోయినాయి, వీళ్ళ బుద్ధి పుట్టే పనులు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ప్రజాస్వామ్యాన్ని నిట్టనిలువు కూని చేస్తున్నారు వీళ్ళు. పోలీసులు అయితే ఇంకా పూర్తి వన్ సైడ్ అయిపోయినారు. గుండెపోటు రాకపోతే గుండెపోటు అని చెప్పి మీరు చెప్తారా మీరు? తప్పనిసరిగా భగవంతుడు అనేవాడు ఉంటే ఏదో ఒక రోజు మళ్ళీ అధికారంలోకి వస్తాం, రాకుండా పోం. ఈ ప్రజలే మమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు. గెలిపించినప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా పరిరక్షించాలనో పరిరక్షిస్తాం మేము. ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలనో, చట్టం పట్ల ప్రజలకు ఏ విధంగా గౌరవం ఉండాలో, నమ్మకం ఉండాలనో చేసి చూపిస్తా ప్రొద్దుటూరులో నేను.
దయచేసి ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపటి దినం వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్, మేము ఇవన్నీ మేము విన్నవిస్తాం, మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడినారో, ఎవరైతే మీ పోలీసుల సమక్షంలో నేరం చేసినారో వాళ్ళపైన పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లో నమోదు చేయండి. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన పోలీసులపైన మీరు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాలా వాళ్ళను. అసలు ఎన్నిక జరిగే హాల్లేకి ఎన్నిక జరిగే హాల్లేకి ముప్పై మంది దూరి మాట్లాడుతుంటే two town S I C I అందరూ అందరు సిఐలు ఉండారు, ఎస్ఐలు ఉండారు. ఆడ ప్రొద్దుటూరుకు సంబంధించిన వాళ్ళు ఎస్ఐ దాంట్లో వీడియోలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాడు ఆయన ఎస్ఐ గారు. ఎందుకు వీళ్ళని సస్పెండ్ చేయరు? ఎందుకు వీళ్ళ మీద చట్టపరమైనటువంటి శాఖాపరమైన చర్యలు తీసుకోరు? అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఎంత దుర్మార్గం చేసినా కానీ వాళ్ళకి సస్పెన్షన్లు ఉండవు, కితాబులు ఉంటాయా? మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపినా కానీ వాళ్ళని ఏమన్నారా? ఇది ఊరా వలకాడా? ఇది ఇది ఊరా వల్లకాడా? ఇది ఆడోళ్ళ మీద దాడులు తెచ్చే కూడా మీరు ప్రేక్షక పాత్ర వహిస్తారా? రేపొద్దున మా ఆడోళ్ళ బజార్లకి ఈడ్చుకొని పోయి చేయరాని పనులు చేసే కూడా మీరు చూసేటోళ్ళే కదా, మీరు చూసేటోళ్ళే మీరు. అన్యాయం, చాలా అన్యాయం పోలీసులు అన్నలారా, స్పందించండి ఇప్పటికైనా కానీ. ధర్మంగా న్యాయంగా ఉండండి, న్యాయాన్ని కాపాడండి, ధర్మాన్ని రక్షించండి, బలహీనుల పట్ల నిలబడండి, తప్పు చేస్తే ఎవరైనా శిక్షి శిక్షించండి. దయచేసి మీకు నా అభ్యర్థన ఇదే.